వస్త్ర పరిశ్రమ సమస్యల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం వస్త్ర పరిశ్రమ సమస్యలు పరిష్కరించే అనుబంధ సంఘాల ఐక్యత. వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత. నేతన్నలతో చెలగాటమా? నేతన్నలతో విద్యుత్ సమస్యను పరిష్కరించాలి. విద్యుత్ సమస్యను వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఇంతవరకు రేపు జరిగే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని రేపు జరిగే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని స్పందించాలి ప్రభుత్వం వెంటనే. నేతన్నల ఐక్యత, నేతన్నల ఐక్యత. పోరాడదాం నేతన్నలకు ఉపాధి కల్పించేంత వరకు పోరాడదాం. నేతన్నలకు సమస్యలన్నీ వెంటనే పరిష్కరించాలి. పవర్లు వస్త్ర పరిశ్రమ నెలకొన్న సమస్యలను వెంటనే. అనుబంధ సంఘాల ఐక్యత. విద్యుత్ సమస్యను వెంటనే ప్రభుత్వ కార్మికులకు వర్కర్ టు ఓనర్ పథకాన్ని పది శాతం యారన్ సబ్సిడీని యారన్.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభం నివారించాలని, వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడ్డ వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలని, ప్రధానంగా ఉన్నటువంటి విద్యుత్ సమస్య, అట్లాగే ప్రభుత్వ ఆర్డర్లు, కార్మికులకు సంబంధించిన వర్కర్ టు ఓనర్, వేతన బీమా, త్రిప్ట్ యారన్ సబ్సిడీ ఇవన్నీ డిమాండ్లు పరిష్కరించాలని గత ఐదు రోజుల నుంచి వెళ్ళి మరి అంబేద్కర్ చౌక్ వద్ద రిలే రిజెక్షన్ కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికి కూడా మరి ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదు. కాబట్టి రేపు ప్రభుత్వ వైఖరి నిరసిస్తూ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఇందిరా పార్క్ వద్ద పది గంటలు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి సిరిసిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నేతలకు, ప్రతి ఒక్క నేత కుటుంబాల నుంచి ప్రతి ఒక్కరు రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరు పది గంటల వరకు హైదరాబాద్ చేరుకోవాలి, ఇందిరా పార్క్ చేరుకోవాలి. ఉదయం ఆరు గంటలకే వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. రేపు జరుగుతున్నటువంటి అసెంబ్లీ చర్చ సమావేశంలో మన సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు చర్చ రావాలంటే మనం పెద్ద ఎత్తున తరలి వెళ్ళవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పటికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతా ఉంది. అయినా కూడా మరి అప్పుడు కొత్తగా వచ్చినాము, రెండు నెలలకే మూడు నెలలకే మేము సమా ఉన్నాం కాబట్టి ఒక రెండు నెలలు ఓపిక పట్టని సమస్య పరిష్కారం చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ సమస్య పరిష్కారం చేయకుండా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఇక్కడ నేత కార్మికులకు సంబంధించిన ఆత్మహత్యలు చేసుకునే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి దానికి ఊతమిస్తా ఉంది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఏం స్పందిస్తలేరు. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కేటీ రామారావు కూడా ఇప్పటి వరకు ఈ సమస్య మీద ముందుకొచ్చి పోరాటం చేసిన దాఖలు ఎక్కడ ఇప్పుడు కూడా నిన్న అసెంబ్లీలో కూడా మాట్లాడిన దాఖలు కాబట్టి ఆయన కూడా వెంటనే ఈ సమస్య మీద ముందుండి మరి అసెంబ్లీలో మాట్లాడే ఈ సమస్య ఇక్కడ పరిష్కారం అయ్యేదాకా కూడా అసెంబ్లీలో చర్చకు పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ రాజకీయాలకు సిరిసిల్ల వేదిక కాకుండా అన్ని పార్టీలు మొన్న బండి సంజయ్ గారు కూడా మరి వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి పేరుకు మరి ఆ విఘ ప్రకటన మాత్రమే పరిమితం. మరి కేంద్రం నుంచి ఎలాంటి ఆయన తీసుకువస్తాడు, ఇక్కడ వస్త్ర పరిశ్రమ ఎలాంటి నిధులు తీసుకొస్తాడు, పరిశ్రమకు సంబంధించి ఏ ఎలాంటి ఆర్డర్ తీసుకొస్తాడు, మరి ఉపాధి ఏ రకంగా కల్పిస్తాడని చెప్పడం లేదు. కానీ కానీ టీఆర్ఎస్ కాంగ్రెస్ మీద విమర్శలు చేయడం వరకు ఆయన పరిమితం అవుతున్నాడు. ఇది సరైన పద్ధతి కాదు. మరి అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా మరి మన బడ్జెట్లో కూడా ఏ ఏ రకంగా కూడా వస్త్ర పరిశ్రమకు సంబంధించిన బడ్జెట్ పెట్టలేదు. ఈ రకంగా కార్మికుల జీవితాలతో మూడు రాజకీయ పార్టీలు చెలగాటమాడుతుంది. కాబట్టి ఆ విధంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ రాజకీయం చేయకుండా ఇక్కడ వస్త్ర పరిశ్రమ కాపాడాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరోసారి రేపు జరిగే నేతన్న హైదరాబాద్ ధర్నాను విజయవంతం చేయాలని తెలియజేస్తా ఉన్నాను.
కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ మొన్న బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణకు గుండు సున్నా చూపిస్తే, నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు చేనేత పవర్లు కార్మికులకు చిప్ప చేతికిచ్చిన పరిస్థితి మనకు నిన్నటి బడ్జెట్లో స్పష్టంగా కనపడతా ఉంది. మరి ఇక్కడి చేనేత పవర్లు కార్మికులు ఉపాధి లేక గత ఏడు మాసాల నుండి అనేక ఆందోళన పోరాటాలు చేస్తున్నా కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ కనబడడం లేదనేది మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా ఈ సమస్యలను పరిష్కరించాలని ఇక్కడ గత ఐదు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నా కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా కంటి తుడుపుగా ఇక్కడికి వచ్చి ఫోటోలు పోజులు ఇస్తున్నారు తప్ప స్పష్టంగా ఈ సమస్య మీద వాళ్ళు నిర్దిష్టమైన వాళ్ళ వైఖరి చెప్పడం లేదు. అదే క్రమంలో రేపటి రోజున చలో అసెంబ్లీ చలో అసెంబ్లీ ఉంది కనుక ఈ అసెంబ్లీ కార్యక్రమాన్ని ఇక్కడున్న కార్మికులు, ఆసాములు, వస్త్ర పరిశ్రమకు సంబంధించిన అందరూ కూడా దాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా జేఏసీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.